Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము నాగార్జున సాగర్ హైవే రోడ్కి first bit, commercial bit, red soil, మూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Konda Mallepally village, Devarakonda mandal, Nalgonda district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి ఎనభై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి యాభై కిలోమీటర్లు, చింతపల్లి నుంచి ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మనకు వచ్చేసి ఫంక్షన్ హాల్ కానీ ఎనీ కమర్షియల్ యాక్టివిటీస్కి అయితే చాలా సూటబుల్ అవుతుంది. చుట్టూ కడీలు వాతి ఉంది, ఫెన్సింగ్ అయితే వేయలేదు, బోర్ కూడా ఏం లేదు. బోర్ వేసుకుంటే వాటర్ వస్తుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి తొంభై లక్షలు చెప్తున్నారు. సాగర్ హైవేకి ఫస్ట్ బిట్, ఎకరం ప్రైస్ వచ్చేసి తొంభై లక్షలు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you thank you for watching this video.